ఎవరైతే శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారో ప్రతి ఒక్కరూ ekadashi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చు. లంఘనం పరమ ఔషధం. ఈ పదిహేను రోజులకు ఒకసారి అయినా మనము ఉపవాసం చేయడం ద్వారా మన శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలు అన్నీ బయటకు విడుదల చేయబడతాయి. ముక్కోటి ekadashi రోజు అందరూ ఏకాదశిని పాటించారు. అలాగే మనకు నెలకు రెండుసార్లు ఏకాదశులు వస్తాయి. ఈ ముక్కోటి ekadashi రోజే మనం భగవద్ధామం చేరుతామని భగవంతుడు ఎక్కడా చెప్పలేదు. ఏ ekadashi వ్రతాన్నైనా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే మనము భగవంతుని యొక్క కృపను పొందగలుగుతాం. అలాగే సకల పాపాల నుండి విముక్తిని చెందగలుగుతాం. హరే కృష్ణ అందరికీ. మనము ఈరోజు sattila ekadashi యొక్క మహత్యాన్ని వివరించుకుందాం. సత్తిల ఏకాదశిని ఏ విధంగా పారాయణం చేయాలి, ఆ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని sattila ekadashi అంటారు. ఒకసారి దలభ్య ఋషి పులస్త్య మహామునితో ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు. ఓ మహర్షి, ఈ కలియుగం మొత్తము అజ్ఞానాంధకారంతో కూడి ఉన్నది. ప్రతి ఒక్కరూ తమ ఇంద్రియ తృప్తికై వివిధ పాపకర్మలను ఆచరిస్తున్నారు. వాటి యొక్క ఫలితాలను మనము పొందకుండా దాని నుండి బయటపడే మార్గాన్ని వివరించమని ప్రార్థిస్తున్నాడు. అందుకు పులస్త్య ఋషి ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు. ఈ కలియుగంలో కేవలము భగవంతుని యొక్క నామాలను జపించడం ద్వారానే కలి కల్మషం నుండి మనం తప్పించుకోగలము. దలభ్య ఋషి ఈ sattila ekadashi యొక్క మహత్యాన్ని అలాగే వ్రత విధానాన్ని చెప్పవలసిందిగా పులస్త్య మునిని కోరాడు. అందుకు ఋషి మునివర్య, sattila ekadashi రోజు శ్రీకృష్ణుడితో మనం ఇలా ప్రార్థించాలి. ఓ జనార్దన, కృపాసాగర, విశ్వాత్మ, పరబ్రహ్మ, నీవు సకల జనులను పాపాల నుండి కాపాడే మహాప్రభువు. నీ నామస్మరణ ద్వారా మహాపాపులు కూడా పునీతులగును అని కృష్ణుని ప్రార్థించాలి. ekadashi రోజు ఉదయాన్నే స్నానం గావించి భగవంతుని యొక్క నామజపాన్ని లేదా ధ్యానాన్ని చేయాలి. ekadashi ప్రత్యేకత ఏమిటంటే ఈ రోజు నువ్వులను మనం ఆహారంగా భుజించవచ్చు. అదేవిధంగా బ్రాహ్మణులకు గొడుగులను, చెప్పులను అంటే పాదుకలను, అలాగే నల్లని ఆవు నువ్వులను దానం చేయడం ద్వారా మనము అనేక సంవత్సరాలు స్వర్గంలో సుఖంగా జీవించగలిగే అవకాశం లభిస్తుంది. స్నానం చేసే సమయంలో నువ్వుల పిండితో స్నానం చేయాలి. యజ్ఞంలో నువ్వులను ఆహుతిగా ఇవ్వాలి. అలాగే పితృదేవతలకు నువ్వులను సమర్పించాలి.
ఇప్పుడు మనము సత్-తిల ఏకాదశి యొక్క వ్రతకథను తెలుసుకుందాం.
కృష్ణుడికి మరియు నారదునికి మధ్య జరిగిన సంవాదం. సత్-తిల ఏకాదశి మహత్యాన్ని శ్రీకృష్ణుడు నారదునితో, నారద, పూర్వకాలంలో అతి నిష్ఠా నియమములతో బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ తన సమయమంతా ఆధ్యాత్మిక చింతనలో గడిపే ఒక సాధ్వి స్త్రీ ఉండెను. మరియు కఠోర నియమముల ఫలితంగా శరీరంపై ధ్యాస లేని కారణంగా శరీరం పూర్తిగా శుష్కించిపోయెను. ఆ బ్రాహ్మణి స్త్రీ అర్హతను చూడకుండా అందరికీ ఆహారాన్ని దానం చేసేది. అనుకోకుండా ఒకరోజు
భక్తులకు భగవంతుడు ఏదో ఒక పరీక్ష పెడుతూనే ఉంటారు. భగవంతుడు ఆ బ్రాహ్మణ స్త్రీని పరీక్షించడానికి సన్యాసి రూపంలో ఆమె కుటీరం దగ్గరికి వచ్చి భిక్షాటన అడిగాడు. గొప్ప తేజస్సును కలిగిన ఆ సన్యాసిని చూసి బ్రాహ్మణి ఇలా అడిగింది, నీవెవరు, నీ పేరు ఊరు ఏమిటి అని బ్రాహ్మణ స్త్రీ అడిగింది. కానీ సన్యాసి రూపంలో ఉన్న భగవంతుడు ఆమె ప్రశ్నలకు ఎలాంటి సమాధానం చెప్పలేదు. అలాగే నిలబడి భిక్ష మళ్ళీ అడుగుతున్నాడు. తన ప్రశ్నలకు సమాధానం చెప్పలేదని ఆ బ్రాహ్మణ స్త్రీకి చాలా కోపం వచ్చింది. ఆ బ్రాహ్మణ స్త్రీ సన్యాసిపై కోపంతో భిక్ష పెట్టే బదులు ఒక పిడికెడు మట్టిని తీసుకొని అతని పాత్రలో వేసి కోపంతో కుటీరంలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నది. కాలక్రమేణా కఠిన నియమములు వ్రతాలు పాటించి చివరికి ఆ బ్రాహ్మణ స్త్రీ భగవద్ధామాన్ని చేరుకుంది.
కానీ అక్కడ తినడానికి ఆహారం కూడా కరువయ్యింది. ఎక్కడా ఆమెకు ఆహారం లభించలేదు. ఆ సాధ్వి భగవంతుని చేరి, జనార్దన, నేను ఎన్నో కఠిన నియమములు పాటించి తిని, నిన్ను పూజించి తిని, అయినను నాకు తిండి ధనము ఎందుకు కరువైనాయి అని ప్రశ్నించింది. అందుకు భగవంతుడు జరిగిన వృత్తాంతాన్ని వివరించాడు. తన పాప ప్రాయశ్చిత్తం కోసం భగవంతుడు ఆ సాధ్వితో ఇలా అంటున్నాడు. నీవు భౌతిక లోకం నుండి నా లోకంలోకి వచ్చావు. ఇప్పుడు మళ్ళీ నీ లోకానికి వెళ్ళు. కొద్ది కాలం తరువాత నీ కుటీరానికి దేవతాపత్నులు నీ దర్శనానికి వచ్చెదరు. నీవు వారితో సత్-తిల ఏకాదశి మహత్యాన్ని వివరించవలసిందిగా కోరుము. వారు నీకు సమాధానం చెప్పే వరకు తలుపు తీయరాదు అని చెప్పి ఆ సాధ్విని తిరిగి భౌతిక లోకానికి పంపెను. భగవంతుడు చెప్పినట్టు ఆ స్త్రీ భౌతిక లోకం వెళ్ళి ఆమె కుటీరంలో కఠోర తపస్సు చేస్తుండగా ఆమె దర్శనానికై కుటీరం దగ్గరికి దేవతాపత్నులు వచ్చి తలుపులు తీయవలసిందిగా కోరారు. అందుకు ఆమె ekadashi యొక్క మహత్యాన్ని వివరించవలసిందిగా కోరింది. ఆమె కోరినట్టు ekadashi మహత్యాన్ని వివరించారు. దానితో ఆ బ్రాహ్మణ స్త్రీ సంతోషము చెంది దేవతామూర్తులను తన కుటీరంలోకి ఆహ్వానించింది. బ్రాహ్మణ స్త్రీ ekadashi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. వ్రత ప్రభావం చేత ఆమెకు అందమైన శరీరం లభించింది.
కొన్ని రోజుల తరువాత తిరిగి ఆమె భగవద్ధామాన్ని చేరుకుంది. సత్తిల ఏకాదశికి జై.
తెలుసుకున్నాం కదా సత్తిల ఏకాదశి యొక్క వ్రత కథ, అలాగే వ్రత విధానం. అందరం ఈ సత్తిల ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పాటిద్దాం. మీలో ఎంతమంది ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారు? అలాగే ఈ ఏకాదశికి ఇంకా మీకు ఎటువంటి ప్రశ్నలున్నా కింద కామెంట్ చేయండి.
हरि दुख हरता, हरि सुख करता, हरि हरि हर नाम जपना।
ఈ సమయం లోపల మనం ఉపవాసాన్ని విరమించాలి. పుత్రదా ఏకాదశి యొక్క వ్రత కథ అలాగే వ్రత విధానం గురించి ఒక వీడియో చేశాను. దాన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని కూడా చూడండి. Thank you for watching.